హాయ్ అండి అందరికీ. సో ఇవాళ డైలీ వేర్ శారీస్ జస్ట్ two eighty rupees. మళ్ళీ ఇవి డ్యామేజ్ డ్యామేజ్ మిస్ప్రింట్ ఉన్నాయని అనుకోకండి, ఏ డ్యామేజ్ ఏ మిస్ప్రింట్ లేవు. సో ఓన్లీ నైన్ శారీస్ మాత్రమే ఉన్నాయి. ఆఫర్ పెట్టేస్తాము, అన్నీ అయిపోయాయి. టూ ఎయిటీ రూపీస్ ఆఫర్ పెట్టేసేసరికి ఆఫ్లైన్లోనే అయిపోయాయి. సో ఇది వచ్చేసి మనకు first colour navy blue with purple వస్తుంది, సారీ లైట్ లావెండర్ కలర్ వస్తుంది. సో టోటల్ శారీ ఇలా ఉంటుంది. ఇదంతా మనకు zari lines. Just two eighty shipping extra. మీరు ఎన్ని శారీస్ తీసుకుంటే ఆ శారీస్ని బట్టి వెయిట్ ఉంటుంది, ఓకేనా? ఏ డ్యామేజ్ ఏ మిస్ప్రింట్ కూడా లేవండి. బ్లౌజ్ రన్నింగ్ వస్తుంది దీనికి. నెక్స్ట్ కలర్, ఈ శారీ కూడా చాలా బాగుంది. Maroon red with light peach colour. And ఇది వచ్చేసి దీని బ్లౌజ్. బ్లౌజ్ కూడా జెర్రీ లైన్స్ వచ్చాయి ఇలా. శారీలో కూడా జెర్రీ లైన్స్ ఉన్నాయి. చాలా బాగున్నాయి శారీస్. టూ ఎయిటీ రూపీస్ అంటే ఏమొస్తాయండి మనకు డైలీ యూస్కి చాలా పనికొస్తాయి, చాలా బాగా యూజ్ అవుతాయి. Just two eighty rupees shipping extra. మీరు వన్ బై వన్ చూపిస్తాను. ఇది వచ్చేసి శారీ ఆల్ ఓవర్ ఇలా అంబ్రిల్లాస్ అండ్ హార్ట్స్ వస్తాయి. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ చూసండి, ఇలా ఉంది శారీ. ఇది వచ్చేసి మనకు పల్లో పార్ట్. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ మనకు ప్లెయిన్ వస్తుంది. స్క్రీన్ షాట్ ఇలా టూ ఎయిటీ రూపీస్ ఓన్లీ. వచ్చేసి ఇంకొక కలర్ మనకు, ఇది కూడా మనకు నేవీ బ్లూ కలర్. ఇది వచ్చేసి మనకు పల్లో పార్ట్, పల్లో బ్లౌ సారీ పల్లో పార్ట్ బ్లౌజు కలిపి కలిపేసి వచ్చిందండి. ఇది వచ్చేసి మనకు బ్లౌజు, ఇది వచ్చేసి మనకు పల్లో part. Just two eighty rupees. మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి, ఓకేనా? ఇది వచ్చేసి ఇంకొక కలర్. అన్నీ మీకు పల్లో బ్లౌజు మొత్తం చూపిస్తాను. ఇది వచ్చేసి మనకు బ్లౌజు. బ్లౌజ్కి వచ్చేసి ఇలా చెక్స్ లాగా వచ్చింది, సెల్ఫ్ డిజైను. అండ్ ఇది వచ్చేసి మనకు పల్లో పార్ట్, ఓకేనా? Just two eighty rupees only. ఇలా ఫ్లవర్స్ వస్తాయి, చాలా బాగున్నాయి శారీస్. ఇది వచ్చేసి మనకు బ్లౌజ్ పార్ట్. అండ్ ఇది వచ్చేసి మనకు పల్లో పార్ట్. పల్లో పార్ట్ ఇలా వస్తుంది, ఇలా వస్తుంది పల్లో పార్ట్. చాలా బాగున్నాయి శారీస్, క్లాత్ చాలా మెత్తగా ఉంది. Just two eighty rupees only, shipping extra, shipping extra. ఇది సేమ్ ఇందాక ఒకటి ఒకటి చూపించాను కదా, సేమ్ అదే colour, same as it is అలాగనే కదా, సేమ్ కలర్ ఇదే వస్తుంది కానీ డిజైన్ వేరే. ఇలా నెమలి పించాలు లీవ్స్ వస్తాయి. చాలా బాగున్నాయి saris. Just two eighty rupees. ఇది వచ్చేసి మనకు బ్లౌజ్, ఇది వచ్చేసి మనకు పల్లో.
వచ్చేసి లాస్ట్ వన్. ఇది వచ్చేసి మనకు పల్లో పార్ట్. ఇది వచ్చేసి మనకు బ్లౌజ్ పార్ట్, సెల్ఫ్ డిజైన్ వస్తుంది, ఫ్లవర్స్ వచ్చి. ఓకేనా? ఎవరికైనా నచ్చితే ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసేసి మన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసేయండి. సో ఇక్కడ కనిపిస్తున్న ఏ శారీ అయినా కూడా మనకు జస్ట్ టూ ఎయిటీ అండి. ఇప్పుడు అన్ని పళ్ళు పార్ట్, బ్లౌజ్ పార్ట్ చూపించాను కదా, మీకు ఏదైనా నచ్చితే ఇందులో స్క్రీన్ షాట్ తీసేసి మన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. ఓకేనా? Just two eighty rupees, shipping extra. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.